మేడారం జాతర భక్తుల ఆరాధనకు, సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించిన పండుగ. కానీ అసలు అక్కడ ఏం జరిగింది? ఏదైనా దారుణం జరిగిందా? ప్రజల ఆరోగ్యం ప్రమాదంలో పడిందా? ఎవరైనా అస్వస్థతకు గురయ్యారా? ఏమీ లేదు. ఏ ఒక్కరికి నష్టం కూడా జరగలేదు. అయితే మరి ఈ దారుణం జరిగింది, పెద్ద ఘోరం జరిగింది అన్న హడావుడి ఎందుకు జరిగింది? పది రూపాయల కోవా బన్ను అమ్ముకునే ఒక పేద వ్యాపారిని అతన్ని పట్టుకొని ఈ సమాజానికి ముప్పు తెచ్చిన ఒక ఉగ్రవాదిలాగా చూపించడమేనా జర్నలిజం అంటే? తనని తాను జర్నలిస్టు అని చెప్పుకునే ఒక వ్యక్తి మినిమం కామన్ సెన్స్ అనే పదానికి ఇప్పటికే ఎక్స్పైరీ డేట్ అయిపోయినట్లు ప్రవర్తించాడు. రోడ్డు పక్కన పానీపూరి అమ్మే బండిపై ఎక్స్పైరీ డేట్ ఉంటుందా? వడాపావు కావచ్చు, పావు బాజీ కావచ్చు, భేల్పూరి అమ్మొచ్చు, లేదా నిమ్మకాయ సోడా, ఇలాంటి అన్నింటిలో అమ్మే వాళ్ళ బండ్లపై ఎక్స్పైరీ డేట్ ఎక్కడైనా ఉంటుందా? స్ట్రీట్ ఫుడ్ మొత్తం మీద ఎక్స్పైరీ డేట్ స్టిక్కర్లు వేసే అమ్ముతున్నారా? ఏదైనా ఆహారం హానికరం అనిపిస్తే ఫిర్యాదు చేయాలి, అధికారులకు తెలియజేయాలి. అది ఒక పౌరుడిగా తన బాధ్యత అవుతుంది. కానీ నేరం రుజువు కాకముందే ఒక పేదవాడిని నేరస్తుడిగా ముద్ర వేయటము ఇది జర్నలిజం అనిపించుకుంటుందా? ఇదేనా మీడియా బాధ్యత? మేడారం జాతరలో దారుణం అంటూ టైటిల్ పెట్టి ఒక వ్యక్తిని టార్గెట్ చేసి మతాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేయటం ఇది జర్నలిజం కాదు, జర్నలిజం ముసుగులో చేసేటటువంటి ఒక పెద్ద దొంగ దోపిడీ అనుకోవాలి. ఇది విద్వేషము, విష ప్రచారం అనుకోవాలి. బాధ్యత లేని ఉన్మాదం ఇది. ఇప్పుడేమైంది? సోషల్ మీడియా గళమెత్తింది. అతను చిమ్మిన విషమే ఇప్పుడు అతని మెడ చుట్టూ చుట్టుకుంటుంది. ప్రజలు అడుగుతున్నారు, ప్రశ్నిస్తున్నారు, ఇది జర్నలిజమా లేక పేదవాడి మీద గౌరవం మీద ప్రయోగం చేశారా? ఒక పేద వ్యాపారి గౌరవం కోసం నిలబడ్డ ప్రతి ఒక్కరికి BSR news బిగ్ సెల్యూట్ చెప్తుంది. ఇక్కడ ప్రశ్న ఒక్కటే, మీడియా ప్రజల పక్షమా లేదా సెన్సేషన్ల పక్షమా? ఇది తేల్చుకోవాల్సిన సమయం వచ్చింది.